వైసీపీ ప్రభుత్వం ఎంత దిగజారుడు వార్తల్ని ప్రచారం చేస్తుందంటే Sakshi channel, Sakshi media, Jaganmohan Reddy court తీర్పులను కూడా వక్రీకరించి కోర్టు బెంచ్ మీద సీనియర్ జడ్జి గారు మాట్లాడిన మాటలను కూడా వక్రీకరించి మాట్లాడే విధంగా ఇవాళ వైసీపీ ప్రభుత్వం సాక్షి మీడియాలో వార్తలు ప్రచురించటం, అలాగే సాక్షి పేపర్లో ముద్రించటం దుర్మార్గమైనటువంటి చర్య ఇది. ఇవాళ ఏజీపీగా పొన్నవోలు సుధాకర్ రెడ్డిని ఏదైతే ఇతను ఏజీపీగా కన్నా వైసీపీ అధికార ప్రతినిధిగా మాట్లాడుతూ ఉన్నాడు. దీన్ని వైసీపీ పార్టీ నాయకుడిగా మాట్లాడుతున్న ఏజీపీని, ఆ ఏఏజీని ఇవాళ విలువలు ఆ పోస్టుకున్నటువంటి అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఆ పోస్టుకున్నటువంటి విలువని దిగజారుస్తూ ఉంది వైసీపీ ప్రభుత్వం. చాలామంది మేధావులు చేశారు, చాలామంది సీనియర్ అడ్వకేట్సు వాళ్ళు నిర్వహించినటువంటి పదవులకి ఇవాళ వైసీపీ కులపిచ్చితో మాట్లాడుతున్నారు, పార్టీ పిచ్చితో మాట్లాడుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి పిచ్చితో మాట్లాడుతున్నారు. మేము అడుగుతూ ఉన్నాం, స్కిల్ డెవలప్మెంట్ కోర్టులో, స్కిల్ డెవలప్మెంట్ కేసులో హైకోర్టు ఏం చెప్పింది, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మీరు ఎప్పుడు ఈ కేసు రిజిస్టర్ చేశారు? సిఐడి కానీ, ఏఐజీ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, లేకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి తరపున మాట్లాడే పెంపుడు కుక్కలు కానీ ఏం మాట్లాడుతున్నారు? ఏ రోజైనా ఇగో మీ పత్రికలో సాక్షి, జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక అయినటువంటి సాక్షిలో 3,300 కోట్లు స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేశారు, లూటీ అనేశారు, చంద్రబాబు అనేశారు. సొంత పార్టీ పత్రిక జగన్మోహన్ రెడ్డి వైసీపీ పత్రిక సాక్షిలో ఇష్టారీతిన తమ సొంత పత్రిక ఏమి రాసుకున్నా చెల్లుద్ది అనే విధంగా 3,300 కోట్లు అన్నారు. మళ్ళీ ఇదే దాంట్లో తర్వాత 317 కోట్లు అన్నారు. ఇవాళ పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా 317 కోట్లు అన్నాడు. ఏది నిజం దీంట్లో? ఏది నిజమో పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెప్పే ధైర్యం ఉందా? ఇదిగో నీ సాక్షి పత్రిక, నీ యజమాని జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక 3,300 కోట్లు రాసింది మొదటి రోజున. తర్వాత 317 కోట్లు అన్నావు. ఇవాళ కూడా నువ్వు మాట్లాడుతున్నావు 317 కోట్లని. ఇదే సాక్షి పత్రిక కోర్టుకు ఆధారాలు సబ్మిట్ చేసేటప్పటికి 27 కోట్లు టీడీపీ పార్టీలోకి నిధులు వెళ్ళినాయి. 3,300 కోట్ల నుంచి 27 కోట్లకు దిగజారిపోయారు. 27 రూపాయలు అవినీతి జరగనటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసులో సంబంధం లేనటువంటి వ్యక్తుని చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా ఆ కేసులో ఇరికిచ్చి దాదాపు 2 సంవత్సరాల నుంచి ఈ డ్రామా చూస్తున్నాం. ఈ ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ కేసుని సిఐడి అధికారుల చేత, పార్టీ అధికార ప్రతినిధుల చేత, పార్టీ అధికార ప్రతినిధిగా ప్రవర్తిస్తున్నటువంటి పొన్నవోలు లాంటి వాడి చేత నోటుకొచ్చినట్టు సాక్షిలో, మీడియాలో, ఛానల్స్లో, సొంత పేపర్లో స్టేట్మెంట్లు ఇప్పించి కోర్టుకి ఎందుకు మీరు ఆధారాలు చూపించలేకపోయారు? 20 నెలలుగా మీరు అన్నటువంటి 3,300 కోట్లు అన్నారు, ఏమైపోయినాయి? చూపించారా? పోని తర్వాత మీరే మాట మార్చి 317 కోట్లు అన్నారు, చూపించారా? ఆఖరికి సుప్రీంకోర్టులో 17A మీద స్క్వాష్ కేసాం. ప్రభుత్వ ధనాన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు అడ్వకేట్లను పెట్టారు, సీనియర్ కౌన్సిల్స్ని. పోనీ సుప్రీంకోర్టులోనే మీరేమైనా చూపించగలిగారా? 3,300 అంది మీరే, 317 అంది మీరే, లాస్ట్కి 27 కోట్లు పార్టీ ఖాతాలోకి వెళ్ళి అని చెప్పి అన్నారు. దీన్నన్నా నిరూపించారా అని అడుగుతా ఉన్నా ఈ సన్నాసుల్ని. దీన్నన్నా ఎందుకు ఈ ఫేక్ న్యూస్ని సొంత పత్రిక జగన్మోహన్ రెడ్డి పత్రిక సాక్షి పేపర్లో రోజుకు ఒక కథనాలు ఇప్పిస్తా ఉన్నారు. ఆఖరికి సుప్రీంకోర్టు నిన్న వెలువరించినటువంటి కామెంట్స్ను కూడా సుప్రీంకోర్టులో ఇద్దరు సీనియర్ అడ్వకేట్, సీనియర్ జడ్జెస్ ఉంటే ఒక సీనియర్ జడ్జి గారు క్లియర్గా 17A దీనికి వర్తిస్తుంది, ఈ కేసులో 17A ఉంది అని దానికి సంబంధించినటువంటి పాయింట్స్ని ఎప్పుడెప్పుడు ఏ విధంగా 2018లో ఒక ఏసీబీకి అందిన లేఖ ద్వారా దర్యాప్తుకి చెయ్యండి అని ఒక విజ్ఞప్తిని మీరు కేసు కింద తీసుకున్నారా, లేకపోతే చేసిన ఆరోపణలకి అధికారిక విధులకు సంబంధించినవా లేక వ్యక్తిగత ప్రయోజనాల కోసం చేసినవా అని నిర్ణయించేటప్పుడు మాత్రమే 17A చట్టం వర్తింపచేయాలనే వాదన దాన్ని దర్యాప్తు అధికారి కానీ ఈ రకమైనటువంటి ప్రయత్నం కానీ ఎక్కడా కూడా ఎవిడెన్స్లు అనేది కోర్టుకి సబ్మిట్ చేయలేదు అని సుప్రీంకోర్టు సీనియర్ జడ్జి గారు చెప్పినటువంటి అంశాల్ని పొన్నవోలు సుధాకర్ ఇట్లా అంటాడు. అంటే నీకు అర్థం కాదా, లేదా చదువు రాదా, నువ్వు అసలు అడ్వకేట్వేనా, నువ్వు ఆ పోస్టుకి పనికొస్తావా, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి నువ్వు ఈ విధంగా మాట్లాడటం కోసం నీకు ఈ పోస్ట్ వేయించిందని అడుగుతా ఉన్నా. చాలా తప్పు పొన్నవోలు నువ్వు మాట్లాడేది. నువ్వు ఒక గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉన్నావు, లక్షల జీతం తీసుకుంటున్నావు. నీ యజమాని జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, భారతీరెడ్డి అవ్వచ్చు, విజయసాయిరెడ్డి అవ్వచ్చు, సుబ్బారెడ్డి అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు. కానీ జడ్జిమెంట్లను కూడా నువ్వు తప్పు మాట్లాడి తప్పు అంటకట్టే విధంగా ఇంకెన్ని రోజులు ఏ విధంగా చేస్తావు? నువ్వు ప్రతిపక్ష నాయకుణ్ణి, మాజీ ముఖ్యమంత్రిని ఈ కేసులో తప్పుడు కేసులో పెడతమే కాకుండా నువ్వేమంటున్నావు? దొరికిన దొంగ అంటున్నావు. దొరికిన దొంగ జగన్మోహన్ రెడ్డి పొన్నవోలు. 18 నెలలు జైల్లో ఉన్నటువంటి, చంచల్గూడ జైల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి దొరికిన దొంగ. రేపో మాపో మళ్ళీ తిహార్ జైలుకి వెళ్తాడా, చంచల్గూడకి వెళ్తాడా, లేదంటే రాజమండ్రికి వెళ్తాడా? ఎళ్ళక మాత్రం తప్పదు. ఎన్ని జీవిత ఖైదులన్నా జగన్మోహన్ రెడ్డికి పడే అవకాశం ఉంది. అలాంటిది నువ్వు ఒక బాధ్యత కలిగినటువంటి పోస్ట్లో ఉండి, అడిషనల్ ఏజీగా ఉండి నువ్వు మాట్లాడే మాటలు తీర్పులను వక్రీకరిస్తావు, బెంచ్ మీద చేసినటువంటి కామెంట్స్ను వక్రీకరిస్తావు, హైకోర్టులో చెప్పినటువంటి జడ్జి గారు చెప్పినటువంటి భాషను వక్రీకరిస్తావు. నీ యజమానికి నువ్వంత విశ్వాసపాత్రుడుగా పనిచేయాలంటే అడిషనల్ ఏజీగా రిజైన్ చేయి. వెళ్ళు తాడేపల్లిలోకి వెళ్ళి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో కూర్చొని అధికార ప్రతినిధికి ఒక పదవి తీసుకొని నీ నోటుకు వచ్చినట్టు వాగు, మేము సమాధానం చెప్తాం రాజకీయంగా. అంతేగాని అత్యున్నత న్యాయస్థానాన్ని కూడా మీరు వైసీపీ దొంగలు తప్పు పట్టిస్తున్నారు. అత్యున్నత సుప్రీంకోర్టును కూడా సీనియర్ జడ్జి గారు మాట్లాడినటువంటి మాటలను కూడా వక్రీకరిస్తున్నారంటే మీరు కరుడు కట్టినటువంటి నేరగాళ్ళు, వైసీపీ నాయకులు. ఈ సాక్షి పత్రిక ఒక తప్పుడు పత్రిక, ఒక దొంగ పత్రిక, అవినీతి డబ్బుతో పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి పుత్రికే ఈ సాక్షి పత్రిక. దీంట్లో తప్పుడు వార్తలు ప్రచురించి మీరు ఆనందం పొందుతూ నీలాంటి ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి వాటికి, అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి వాటి చేత కూడా తప్పులు మాట్లాడిస్తున్నారంటే నీకు అసలు నైతిక అర్హత ఉందా అని అడుగుతా ఉన్నా. నువ్వు ఆ పదవిలో ఉండటానికి నువ్వు అర్హుడువా? మా దగ్గర ఉన్నాయి సుప్రీంకోర్టు బెంచ్లో సీనియర్ జడ్జి గారు మాట్లాడిన ప్రతి మాట, ఆర్డర్లో ఇచ్చినటువంటి ప్రతి మాట, ఉన్నత ధర్మాసనానికి పంపిస్తున్న మాటన ఇద్దరు జడ్జిలు భిన్నాభిప్రాయాలు తెలిపిన ప్రతి మాటకి మా దగ్గర ఆర్డర్ కాపీలు ఉన్నాయి. నీకు చేత కాకపోతే నీకు పంపిస్తాం నీ దగ్గరికి. నీకు చదువు రాకపోతే పక్కన ఇంకో సీనియర్ అడ్వకేట్ని పెట్టుకొని అర్థం తెలుసుకో. అంతేగాని నోరుంది కదా అని నీ యజమాని చెప్పాడని కానీ తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు గారి మీద బురద జల్లే ప్రయత్నాలు చేయబాక. జగన్మోహన్ రెడ్డి బంటుగా పనిచేయాలని దురదుంటే వెళ్ళు వైసీపీ పార్టీ ఆఫీస్లో కూర్చో. నీ అడిషనల్ ఐజీ పదవికి రిజైన్ చేసి హ్యాపీగా వెళ్ళి కూర్చో, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో. ప్రజాధనాన్ని లూటు చేసింది ఎవరు? 43,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి సీజ్ చేశారు. ఇవాళకి సీజులో ఉన్నాయి.
నువ్వు చంద్రబాబు లూటీ చేశాడని చెప్తున్నావు. ఎవరు లూటీ చేశాడో ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఒక్క రూపాయిని మీరు పట్టుకోగలిగారా? ఎక్కడన్నా ఒక్క రూపాయిని? జగన్మోహన్ రెడ్డిని పట్టుకున్నప్పుడు 43,000 కోట్ల ఆ రోజు సిబిఐ, ఈడీ, కోర్టు సీజ్ చేసినాయి ఆస్తులు. ఇదే స్కిల్ డెవలప్మెంట్ కేసులో 3,300 కోట్లు అన్నారు, 317 కోట్లు అన్నారు, 27 కోట్లు అన్నారు. 27 రూపాయలు కూడా మీరు పట్టుకున్న ఆధారాన్ని కోర్టులోకి చూపించలేకపోయారంటే అదే మాట హైకోర్టు బెంచ్ మాట్లాడింది. ఎక్కడుంది ఈ కేసులో ఒక యాంటీ కరప్షను, అవినీతి నిరోధక చట్టం అంటే అవినీతి జరిగినట్టు ఆధారం చూపించాలి కదా. ఇగోండి ఈ డబ్బు సీజ్ చేసాం, లేదంటే ఈ అకౌంట్లో డబ్బు ఉంది, బ్యాంక్ అకౌంట్లో సీజ్ చేసాం, పోనీ ఈ బ్యాంక్ అకౌంట్ నుంచి ఆ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళిన ఆధారాలు ఉన్నాయి మా దగ్గర, పోనీ ఈ ఆధారాలు చూపిస్తున్నాం, పలానా అకౌంట్లో డబ్బుకి వెళ్ళింది అని చూపించాలి కదా. 22 నెలలుగా ఒక్క రూపాయి కూడా నువ్వు పట్టుకోలేనటువంటి ఈ కేసులో 2 లక్షల చిల్లర మందికి, 2,13,000 మందికి స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెస్ట్ స్కిల్ డెవలప్మెంట్ చేసినటువంటి స్టేట్గా ఏపీకి అవార్డు వస్తే, మా గవర్నమెంట్ తర్వాత మీ గవర్నమెంట్ వస్తే ఆ అవార్డు తీసుకున్నారు. అటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ని అవినీతిమయంగా చూపించి తప్పుడు వ్యక్తులను తీసుకొచ్చి మీరు ఎన్ని కుట్రలు చేసినా ఈరోజు సుప్రీంకోర్టులో ఒక సీనియర్ జడ్జి గారు మాట్లాడిన మాటల్లో మొత్తం మీ వైసీపీ గుట్టంతా కూడా బయటపడింది. ఈ కేసులో డొల్లతనం అంతా కూడా బయటపడింది. స్కిల్ డెవలప్మెంట్ అనేది ఆనాడు క్యాబినెట్ అప్రూవల్ చేసినటువంటిది. మీకులాగా తాడేపల్లి పార్టీ ఆఫీసులో కూర్చొని నోటికొచ్చినట్టు మాట్లాడతాను కాదు. స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేది క్యాబినెట్లో అనేక సీనియర్ ఐఏఎస్ అధికారులు, మంత్రివర్గం, ఒక ముఖ్యమంత్రి అధ్యక్షతన తీసుకున్నటువంటి డిసిషన్లో ఇంప్లిమెంట్ చేశారు. 2,13,000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. వరల్డ్లో బెస్ట్ అయినటువంటి సీమెన్స్ కంపెనీ 95% డిస్కౌంట్కి తమ మిషనరీని, ఐటీని, సాఫ్ట్వేర్ని ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది ఆనాడు.
పచ్చకామెర్లోడికి ఊరంతా పచ్చగా, దొంగకి అందరూ దొంగల్లా కనబడే సందాన దొంగలైనటువంటి జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్కి అందరూ దొంగల్లాగా కనబడతా ఉన్నారు అందరూ కూడా. అంతే తప్పితే దీంట్లో ఎక్కడా కూడా వాస్తవాలు లేవు. మా దగ్గర సుప్రీంకోర్టు బెంచ్ చేసిన కామెంట్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఎక్కడా కూడా అవినీతి నిరోధ చట్టం ద్వారా 17A అమల్లో రావడానికి ముందు 22/6/2018 ముందు చంద్రబాబుపై ఏ రకమైన విచారణ, దర్యాప్తు, పరిశోధన జరగలేదని నేను నమ్ముతున్నానని సీనియర్ జడ్జి గారు మాట్లాడారు బెంచ్ మీద. ఆయన ఇచ్చిన ఆర్డర్లో ఉన్నాయి. నీకు కావాలంటే ఆ ఆర్డర్ కాపీని కూడా పంపిస్తాం. ఎక్కడా కూడా దాన్ని నువ్వు టీవీల ముందుకొచ్చి ఒక రాజకీయ నాయకుడిలాగా నీ ఉద్యోగం ఏంటి అసలు? కోర్టులో ప్రభుత్వం తరపున ఆధారాలు ఉంటే సమర్పించాల్సిన నీ ఉద్యోగాన్ని బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిలాగా, స్పోక్స్ పర్సన్ లాగా నువ్వు మాట్లాడుతూ ఆ అడిషనల్ ఏజీ పదవికి ఉన్నటువంటి విలువల్ని దిగజారుస్తా ఉన్నావు పొన్నవోలు నువ్వు. జడ్జి గారు స్పష్టంగా చెప్పారు, సెక్షన్ 17A దర్యాప్తు ప్రారంభమైన తేదీ నుండి మాత్రమే అమల్లోకి వస్తుంది, ఆ నేరం జరిగినటువంటి తేదీ నుంచి కాదు అని కూడా ఆయన చెప్పినటువంటి విషయాలు. అలాగే సుప్రీంకోర్టులో స్క్వాష్ పిటిషన్ మీద ఏదైతే సీనియర్ జడ్జి గారు చెప్పినటువంటి అంశాల్ని సిఐడి, వైసీపీ ప్రభుత్వం, ఏఐజీ పొన్నవోలు, సిఐడి చీఫ్ సంజయ్ లాంటి వాళ్ళు వక్రీకరిస్తున్నారు అనే దానికి ఇవన్నీ కూడా ఉన్నాయి. రేపు మాకైతే నమ్మకం ఉంది, ఇంతవరకు ఒక్క రూపాయి అవినీతి జరిగినట్టు నిరూపించలేనటువంటి సిఐడి కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ ఏ తప్పు ఏ అవినీతి జరగనటువంటి కేసులో ఎక్కడా కూడా వీళ్ళు 20 నెలలుగా ఏం చేయలేని వాళ్ళు ఇప్పుడేదో చేస్తారని, ఇప్పుడేదో ఇంకా 2 నెలల్లో ఇంటికి వెళ్ళిపోయి ఈ ప్రభుత్వం ఇంకేదో చేస్తారని నమ్మకం అయితే ఎవరికీ లేదు. కడిగిన ముత్యంలాగా మా నాయకుడు అన్ని కేసుల్లో మీరు తప్పుడు కేసులు పెట్టారు. ఉచితంగా ఇచ్చినటువంటి ఇసుక పాలసీలో ఆనాడు ముఖ్యమంత్రి మీద కేసు పెట్టారు. మీ దొంగ జగన్మోహన్ రెడ్డి వేల కోట్ల రూపాయలు ఇసుకని మాఫియాగా చేసి కొట్టేశాడు. వేల కోట్ల రూపాయలు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మేమందరం శాసనసభ్యులుగా ఉన్నాం, ఆయన ముఖ్యమంత్రిగా. ప్రభుత్వంలో ఎవరికి కావాల్సినంత ఇసుక వాళ్ళ ఊర్లో వాళ్లే ఉచితంగా పట్టుకెళ్ళమని చెప్పి ఇచ్చినటువంటి పాలసీలో అవినీతి జరిగిందంటారు. ఎక్కడ న్యాయం ఉంది? ఎక్కడ న్యాయం ఉందని అడుగుతా ఉన్నా. లేని ఇన్నర్ రింగ్ రోడ్లో 1 ఎకరం భూమి ప్రభుత్వం వల్ల ఇన్నర్ రింగ్ రోడ్లో 1 కోటి రూపాయలు కాంపన్సేషన్ ప్రభుత్వం నుంచి ఇవ్వాల. పేపర్ మీదే ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్లో 2000 కోట్ల అవినీతి జరిగిందని ఇదే తప్పుడు సాక్షిలో, పేపర్లో, మీడియాలో ప్రకటించారు. మారుమూల గ్రామాలకు కూడా ఫైబర్ నెట్ని ఉచితంగా ఇవ్వాలి, బ్రహ్మాండంగా ఇవ్వాలి, తక్కువ రేటుకి 140 రూపాయలకే ఇవ్వాలని భారతదేశంలోనే ఫైబర్ నెట్ ప్రాజెక్ట్ని అతి తక్కువ వ్యయంతో, అతి తక్కువ ఖర్చుతో కంప్లీట్ చేసింది చంద్రబాబు గారి ప్రభుత్వం. దాంట్లో అవినీతి జరిగిందని అత్యంత ట్రాన్స్పరెన్సీగా అమలు చేసినటువంటి మద్యం పాలసీలో అక్రమాలు జరిగినాయని మద్యంలో 1,00,000 కోట్లు కొట్టేశాడు మీ జగన్మోహన్ రెడ్డి. 1,00,000 కోట్లు, 2 లక్షల కోట్ల పైన మద్యం అమ్మి పేదవాళ్ళ డబ్బు 1,00,000 కోట్లు కట్టేసి వేల మంది, లక్షల మంది ఆడవాళ్ల తాళులు తెంపిన వాళ్ళు YCP party, YSR Congress party. దానికి సమాధానం చెప్పు, నిజమా కాదా ఇది? నువ్వు పెట్టిన ఉచిత ఇసుక పాలసీలో పెట్టిన కేసు ఉంటుందా? కనీస ఇంగిత జ్ఞానం ఉందా పెట్టినటువంటి వాళ్ళకని అడుగుతా ఉన్నా. హైకోర్టులో అయ్యే కామెంట్ చేసినాయి, యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చినప్పుడు ఏముంది ఈ కేసులో? ఆనాడు ప్రభుత్వం ఫ్రీ శాండ్ పాలసీని, ఉచిత ఇసుక పాలసీని అమలు చేశారు. ఎక్కడా డబ్బులకి ప్రభుత్వం ప్రజల దగ్గర వసూలు చేయలా. లేని inner ring road, inner ring road అనేది వేయలేదు అసలు. జస్ట్ ఒక ప్లాన్ గీశారు, ఆ ప్లాన్ పేపర్ మీద ఉంది. ప్రభుత్వం నుంచి 1 లక్ష రూపాయలు ఖర్చు అవ్వాలి దానికి. ఫైబర్ నెట్టు భారతదేశంలో అతి తక్కువ ఖర్చుతో ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ జరిగింది. మద్యం పాలసీ ట్రాన్స్పరెన్సీగా అమలు చేశారు. అసలు సిఐడి ఒక అవినీతి నిరోధక చట్టం ప్రకారం కేసు పెట్టేటప్పుడు ఆ అవినీతి జరిగిన డబ్బు, దాని ఆ మూలాలో, దాని ఆధారాలు పట్టుకునే అంత ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇవాళ అధికారులు తయారయ్యారంటే ఏ విధంగా అధికార దుర్వినియోగం రాష్ట్రంలో జరుగుతూ ఉంది? మీడియా అడగాలి, అన్నీ మీడియా ప్రచురించాలి. ఇవాళ సొంత పత్రికలు, సాక్షి పత్రిక, దొంగ పత్రికలు పెట్టుకొని ప్రతిపక్షాల మీద విషం చల్లటం కాదు, వాస్తవాలంటే వెలుగు తీయాలి. నువ్వు ఎందుకు పట్టుకోలేకపోయావు? స్కిల్ డెవలప్మెంట్ కేసులో 3,300 కోట్లు అన్నావు, 317 కోట్లు అన్నావు, 27 కోట్లు అన్నావు, ఎందుకు డబ్బులు పట్టుకోలేకపోయావు? పొన్నవోలు నువ్వు సమాధానం చెప్పగలవా? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పగలడా? ఎక్కడున్నాయి ఈ డబ్బులన్నీ? ఉచితంగా ఇసుక పాలసీని ఏ విధంగా దాంట్లో అవినీతి జరిగింది? లేని ఇన్నర్ రింగ్ రోడ్లో ఏ విధంగా అవినీతి జరిగింది? ఎందుకు ఈ తప్పుడు కేసులు పెట్టావు? రాజకీయ కక్ష సాధింపు కోసం కాదా? నీ రాజకీయ కక్ష సాధింపు కోసం నీ అధికారుల్ని, చట్టాన్ని దుర్వినియోగం చేయటం లేదా జగన్మోహన్ రెడ్డి? చెప్పు పొన్నవోలు, చెప్పు నువ్వు. ఇది ఏంటి? దేంట్లోన్నా ఎక్కడైనా చిన్న ఆధారం ఉందా? వీసమంతా సాక్ష్యం కానీ, వీసమంతా ఆధారం కానీ ఒక్క రూపాయి ఇన్ని వేల కోట్ల అవినీతి కేసులు పెట్టినటువంటి మీరు ఒక్క రూపాయన్నా సీజ్ చేయగలిగారా? హైకోర్టు కానీ, సుప్రీంకోర్టు కానీ, ఏసీబీ కోర్టు అదే మాట్లాడుతుంది కదా, ఏ ఆధారాలు లేవు కదా చంద్రబాబు గారి మీద మీరు పెట్టిన తప్పుడు కేసుల్లో అని. దానికే కదా యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చారు. ఇదే మీ జగన్మోహన్ రెడ్డి 150 సార్లు సుప్రీంకోర్టుకి, తెలంగాణ హైకోర్టుకి ఆ రోజు వెళ్ళాడు, యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వండి, రెగ్యులర్ బెయిల్ ఇవ్వండి అని. 18 నెలలు జైల్లో ఉంచారు. కాబట్టి ఈరోజు వ్యవస్థల్ని తన స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం, తన స్వార్థ రాజకీయ కక్ష సాధింపుల కోసం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడుకుంటా ఉంది. ఇంకా 2 నెలలే టైం ఉంది. ఈ 2 నెలల లోపు ఎంత వీలైతే అంత తప్పుడు ప్రచారం చేసి, చేతిలో సాక్షి పేపర్ ఉందని, సాక్షి మీడియా ఉందని పొన్నవోలు లాంటి సొంత కుల గజ్జిక పెట్టినటువంటి నాయకులు ఉన్నారని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తున్నారు. వాస్తవాలుంటే వీళ్ళు కోర్టులు కొన్నే సబ్మిట్ చేసేవాళ్ళు. కాబట్టి ఇవన్నీ కూడా అవాస్తవాలని ప్రజలు గమనించారు. ఖచ్చితంగా ఏ కేసులో కూడా వీళ్ళు పెట్టినటువంటి అన్ని తప్పుడు కేసులు కూడా కడిగిన ముత్యంలాగా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ బయటకు వచ్చారు. ఇంకా బయటకు వచ్చినా కూడా ఏఎస్జీ లాంటి వాళ్ళు, పొన్నవోలు లాంటి వాళ్ళు ఏదో ఒక అవాస్తవాల్ని, బురదని సాక్షి పత్రిక ద్వారా, సాక్షి మీడియా ద్వారా తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద జల్లుతూ ఉన్నారు. మాకు అంటదు. పొన్నవోలుకి మళ్ళా హెచ్చరిస్తా ఉన్నాం, నువ్వు ఏఐజీ పదవికి అనర్హుడివి, నువ్వు రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికార ప్రతినిధిగా పదవి తీసుకొని మాట్లాడు, రాజకీయాలు చేద్దాం, రాజకీయంగా నువ్వు ఆరోపణ చేయి, రాజకీయంగా మేము సమాధానం చెప్తాం. ఒక ఉన్నతమైన పదవిలో ఉండి ఆ పదవికి మచ్చ తేవద్దని పొన్నవోలుకి హితవు పలుకుతా ఉన్నాం. ఇంకేమైనా ఉన్నాయండి ప్రశ్నలు?